పందిటిలోను ఒంటి స్తంభము కాడ ఒకరాట కాడ బాలుణ్ణి బాలానే కూర్చుండబెట్టి బాలుడు పేరేమి బాల పేరేమి బాలుడు శ్రీరాము బాల సీతమ్మ ఆరింటానున్నది పెద్దాడబడుచు పరుగు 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 పరుగునొచ్చి పైటి చెంగట్టి వదిలిరో వదిని కుంక మెడతావా కుంక మెడతా వదిని కూతురినేస్తావా కుంక మెడతానమ్మ కూతురు నివ్వను బొట్టు పెడతా వదిని బొమ్మ బొట్టు పెడతా వదిని బొమ్మ నేస్తావా బొట్టు పెడతాను కానీ బొమ్మ నివ్వనమ్మ అటువైతే తల్లి దగ్గరికి వెళ్ళి తలవాలా వేసి అమ్మారో ఓయమ్మ కూతురినెత్తారంట కూతురినెవరంట బొట్టు పెడతారంట బొమ్మనెవరంట పెట్టిల్లో చీరల్లో తల్లాటెళ్ళాను పెట్టిల్లో పెట్టిల్లో బొమ్మలు తల్లాటెళ్ళాను. లేదంట పెళ్ళి.
ఉమ్,
ఇంకా కూతురికి అల్లుడికి అడిగారు కాదు అది.
ఉమ్, దీనికి అర్థం అదనమాట. కూతుర్ని అడిగితే ఇవ్వనంటది.
కూతురు అడిగితే అదే అక్కడ అడగమంటారు కాదు.
ఆ.
వదినీరో వదిన అని అడిగింది కాదు. అడిగితే అడిగేటప్పుడు నీకు కుంకుమ పెడతానమ్మ ఏమన్నా కుంకుమ పెడతానమ్మ కూతురు అందు కాదు. ఇలాగా తల్లి దగ్గరికి వెళ్ళి తలవాల వేసి అమ్మారో మాయమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి తలవాల వేసి అమ్మారో ఓయమ్మ నిన్నెవరేమని నన్నెవ్వారంటాకి ఏర్పాడి లేదు కూతురునెత్తారంట కుంక మెడతారంట కూతురునెవరంట బొట్టు పెడతారంట బొమ్మ ఎవరంట పెట్టిల్లో చీరల్లో తల్లు తల్లాటెళ్ళెను పెట్టిల్లో బట్ట పెట్లు పెట్లు తల్లటేరు పెళ్లి చేయలేదంట అది.